స్టీఫెన్ నందన్ కలిసి రాహుల్ కృతిల పని పడతారు. తాను వెళ్లి డబ్బులు తెస్తానని కృతిని వదిలేసి రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శివ సురభిని తన విల్లా దగ్గరికి రమ్మని చెప్పటంతో సురభి అక్కడికి వస్తుంది. టీనా తన బాయ్ ఫ్రెండ్ అర్జున్తో అక్కడికి వచ్చి శివ సురభిలని హేళన చేస్తుంది. తన తండ్రి నుంచి ఫోన్ రాగానే అర్జున్ ఫుల్లుగా ఇరిటేట్ అయ్యి టీనా చెంపపై లాగిపెట్టి కొట్టాడు. ఆమె గిర్రున తిరిగి కింద పడింది. ఆమె చెంపపై అర్జున్ 5,000 అచ్చులు క్లియర్గా కనిపిస్తున్నాయి. నేనేం చేశాను అర్జున్, నన్ను కొడుతున్నావేంటి? పిచ్చేమైనా పట్టిందా అని అన్నది టీనా. షటప్, ఇంకొక్క మాట మాట్లాడితే చంపేస్తాను. నా దగ్గర నీ సరసాలు చూపించకు, నాకిష్టం ఉండదు. నువ్వేమైనా నా వైఫ్ అనుకుంటున్నావా? లేదంటే మనకేమైనా పెళ్ళైందా? నా హబ్బీ అని పరిచయం చేస్తున్నావు? నీ ఫేస్కి నేను కావాలా? నా స్టేటస్ ఏంటి, నీ స్టేటస్ ఏంటి? నా చెప్పులు తుడవడానికి కూడా నువ్వు పనికిరావు అని కోపంగా అరిచాడు అర్జున్. జరిగేదంతా బ్లైండ్గా చూస్తుంది టీనా. ఆమెకి అక్కడ జరిగేది, అతని మాటలు ఏం అర్థం కావటం లేదు. ఫోన్ కాల్లో మాట్లాడాకే అతనలా బిహేవ్ చేయటం మొదలుపెట్టాడని మాత్రం తెలుస్తుంది. ఏంటి విషయమని తిరిగి అడిగితే మళ్లీ కొడతాడేమోనని భయపడుతుంది. అసలు ఇంత అసహ్యంగా చూస్తున్నాడేంటి? ఇతనేనా నన్ను ప్రేమించింది? ఇతనేనా నాకింత హెల్ప్ చేసింది అని టీనా ఆలోచిస్తుంది. లైఫ్లో ఇంకెప్పుడూ నాకు కనిపించొద్దు. మళ్ళీ కనిపించినా, నా పేరు పలికినా నీ ఫ్యామిలీని నాశనం చేస్తాను. అండ్ you, నీలాంటి వాళ్ళు నా విల్లాలో అడుగు పెట్టడానికి కూడా పనికిరారు అని కోపంగా అన్నాడు అర్జున్. అతని మాటలకు టీనాకి చాలా కోపం, ఏడుపు రెండూ వస్తున్నాయి. ఆమెను తిట్టాక శివవైపు చూసిన అర్జున్కి ఇంకా టెన్షన్గానే ఉంది. అర్జున్కి అంతకుముందే తన తండ్రి కాల్ చేసి తాను ఒక బిగ్ షాట్ దగ్గర చేరానని, త్వరలో అతను ఈ ప్రపంచాన్ని ఏలేటి ఎబిలిటీ ఉన్న వ్యక్తి అని చెప్పాడు. కాని అతని పేరు చెప్పలేదు. ఇప్పుడేమో తన తండ్రి కాల్ చేసి పిచ్చి బూతులు తిట్టాడు. తన వెనుకున్నది షికా ఫ్యామిలీ అల్లుడు శివరామని, అతనిని కూల్ చేసే పని నువ్వెంటనే చేయాలి, లేదంటే నా చేతిలో చస్తావు అని వార్నింగ్ ఇచ్చాడు. ఈ టీనా వల్లనే తను ఇంత పెద్ద ఇష్యూలో ఇరుక్కున్నానని టీనా మీద పళ్ళు నూరుతూ తనలో తాను బాధపడుతున్నాడు అర్జున్. అర్జున్, బయట ఎవరైనా నా గురించి తప్పుగా చెప్పారా? నేను అలాంటి దాన్ని కాదు అర్జున్, ప్లీజ్ నన్ను నమ్ము. నేను నిన్ను నిజంగా లవ్ చేస్తున్నాను. నువ్వు నన్ను కొట్టినా తిట్టినా నేను నిన్ను వదిలిపెట్టను. అంత ఇష్టం అర్జున్ నువ్వంటే నాకు.
అని జాలిగా యాక్ట్ చేస్తూ అన్నది టీనా. నిజానికి ఆమె అర్జున్ని చాలా మోసం చేసింది. చందు, ఆదిత్య లాంటి రిచ్ కిడ్స్తో బెడ్ షేర్ చేసుకుంది. అవన్నీ దాచిపెట్టి ఏం తెలియనట్టు అర్జున్ వెంటపడి అతనిని తన వలలో వేసుకుని పెళ్లి వరకు తీసుకొనొచ్చింది. అతని డబ్బుతోనే ఆమె ఫ్యామిలీ అంతా బతుకుతుంది. పెళ్ళయ్యాక ఒకవేళ అతను విడాకులు ఇచ్చినా భరణం కింద చాలా డబ్బులు వసూలు చేయొచ్చని అనుకుంది. కాని లాస్ట్ మినిట్లో ఏం జరిగిందో టీనాకి అర్థం కావట్లేదు. అర్జున్కి ఈ విషయాలు ఎవరో చెప్తే తప్ప తెలిసే ఛాన్స్ లేదని అనుకుంటుంది టీనా. సిగ్గులేదా ఇంకా నాతో మాట్లాడుతున్నావు? నేను నీ గురించి చాలా విన్నాను. నువ్వు నా భార్యగా ఉండటానికి ఏమాత్రం పనికిరావు. నీ స్టేటస్కి నువ్వు వాళ్ళని హేళన చేస్తావా? వెంటనే సురభి మేడం ఆవిడ అసిస్టెంట్ శివకి క్షమాపణ చెప్పు, లేదంటే ఇప్పుడే నిన్ను చంపేస్తాను అని అరిచాడు అర్జున్. ఏం మాట్లాడుతున్నావు అర్జున్? నేను ఆ చెత్త మనుషులకు క్షమాపణ చెప్పటమేంటి? Are you mad అని అన్నది టీనా. ఈ ఫోన్ కాల్ తర్వాత ఏమైంది? అర్జున్ ఎందుకు ఇలా మారిపోయాడు? ఏంటి నా ప్రపంచమంతా కూలిపోతున్నట్లు అనిపిస్తుంది అని అనుకుంది టీనా. నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? వెంటనే సురభి మేడంకి అండ్ శివగార్లకి క్షమాపణ చెప్పు అని కోపంగా అంటున్న అర్జున్ ఆమె ఓ ఆడదని కూడా చూడకుండా టీనాని బాగా కొట్టాడు. ఆమె మొహం ఉబ్బిపోయి ముక్కు నుంచి రక్తం కారుతుంది. అర్జున్ వెంటనే తన కార్ దగ్గరికి వెళ్లి అందులో గన్ తీసుకుని వచ్చి టీనా తలకి గురిపెట్టాడు. నువ్వు సురభి మేడం కాళ్లపై పడి క్షమాపణ చెప్పు అని సీరియస్గా అన్నాడు. ఆమె భయంతో వణికిపోతుంది. క్షమాపణ చెప్తావా, ట్రిగ్గర్ నొక్కనా అని అన్నాడు అర్జున్. వద్దు అని ఆమె సురభి కాళ్లపై పడి ఏడుస్తుంది. చెప్పో అన్నాడు అర్జున్. టీనా భయపడిపోయి, సురభి, I'm so sorry, నేను చాలా తప్పుగా మాట్లాడాను అని అన్నది. ఆమె మొహం కోపంతో ఎర్రగా మారిపోయింది. అర్జున్కి వ్యతిరేకంగా వెళ్లడానికి ఆమెకి ధైర్యం లేదు. టీనా సురభికి క్షమాపణ చెప్తుంటే అప్పుడు శివ ఫేస్లో చిన్న స్మైల్ వచ్చింది. పర్లేదు, స్టీఫెన్ కొడుకు స్టీఫెన్ మాట వింటాడు అనుకున్న శివ సురభి చేయి పట్టుకుని లోపలికి వెళ్దాం పదా అని విల్లాలోకి నడిచాడు. అతని వెనుకే సురభి నడిచింది. అర్జున్ టీనా జుట్టు పట్టుకుని పైకి లేపి ఆమె ఫేస్ పై మరోసారి కొట్టి ఆమెని కార్లోకి విసిరాడు.
ఇంట్లోకి వస్తున్న సురభి వెనక్కి తిరిగి చూసింది. అప్పటి వరకు ఒకలా ఉన్న అర్జున్ ఒకేసారి అలా మోనార్క్లా మారిపోవటం, అతను చేసిన హంగామాకి టీనా చాలాసేపు మాట్లాడలేకపోయింది. తనకి ఎందుకు క్షమాపణ చెప్పమని టీనాని బలవంతం చేశాడో సురభికి అర్థం కాలేదు. డౌట్గా శివ వైపు చూసింది. శివ నార్మల్గానే ఉన్నాడు. ఇది నిజంగా క్రూయల్ కదా అని అన్నది సురభి. ఏది అని అమాయకంగా అన్నాడు శివ. సురభి సీరియస్గా చూసింది. హో, బయట జరిగే దాని గురించా? నాకేం తెలియదు. ఒకవేళ టీనా గురించి అర్జున్కి తెలిసిపోయిందేమో, అందుకే అలా బిహేవ్ చేసుంటాడు అని కూల్గా అన్నాడు శివ. కానీ ఇది మరీ టూ మచ్ కదా. పాపం టీనా. అయినా అప్పటి వరకు హేళనగా మాట్లాడిన అర్జున్ నీ వైపు రెస్పెక్ట్గా భయంగా చూశాడు ఎందుకు అని అన్నది సురభి. నాకెలా తెలుస్తుంది అని నవ్వాడు శివ. సురభి ఇంకా ఏదో మాట్లాడబోయింది. దానికి అడ్డుపడుతూ, ఇదిగో ఇదే మనిల్లు అని విల్లా వైపు చేయి పెట్టి చూపిస్తూ అన్నాడు శివ. ప్లీజ్ శివ, నాతో జోక్స్ చేయకు. నువ్వు నన్ను ఇలా టీజ్ చేస్తూ ఉంటే నేను నిన్ను ఇగ్నోర్ చేస్తాను అని అన్నది సురభి. శివ సురభి వైపు తిరిగి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నేను జోక్ చేయడం లేదు అని అన్నాడు. సురభికి కోపమొచ్చింది. నన్ను కూల్ చేయడానికి ఇలా విల్లా అని డ్రామా చేస్తున్నట్లున్నాడు. నేను ఇలాంటి వాటికి పడిపోను. తనెప్పుడు అర్థం చేసుకుంటాడో ఏమో ఈ విషయం అని పళ్ళు కొరుకుతూ, శివ, ఇక్కడ సెక్యూరిటీ చాలా స్ట్రిక్ట్. సెక్యూరిటీ వచ్చి మనల్ని వెళ్ళగొట్టకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అన్నది సురభి. ఆమె అమాయకత్వానికి అతను కాస్త షాక్ అయ్యి, హా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.